Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరిలో మూడు శాఖల అధికారులను ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు, ఇతర అధికారులు సోమవారం ఉదయం ఘనంగా సన్మానించారు. వెంకటగిరి మండల పరిషత్ కార్యాలయంలో మండల అధ్యక్షులు తమ్మిరెడ్డి తనుజా శివారెడ్డి ఆధ్వర్యంలో ఈ ముగ్గురు అధికారులకు ఆత్మీయ సన్మాన సభ ఏర్పాటు చేశారు. మండల తహసీల్దారుగా పనిచేస్తున్న రాంబాబు ఆయన నలభై ఏళ్ల ప్రభుత్వ ఉద్యోగిగా వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేశారని, ఉత్తమ అధికారిగా సేవలు అందజేశారని ఆయన్ని సహచర ఉద్యోగస్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు ఘనంగా సత్కరించారు. అదేవిధంగా మండల విద్యాశాఖ అధికారిగా పనిచేసిన వెంకటేశ్వర్లను పదవీ విరమణ సందర్భంగా పలువురు ఉన్నతాధికారులు, ఉపాధ్యాయులు శాలువాలతో సత్కరించారు. ఆయన సేవలను పలువురు ప్రశంసించారు. మండల పంచాయతీరాజ్ శాఖలో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేసిన కమలా విష్ణును టీఆర్ శాఖ ఉన్నతాధికారులు, సిబ్బంది ఘనంగా సత్కరించారు. ఆయన సేవలు మరువలేనని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తనుజా శివారెడ్డి, టీడీపీ నాయకులు ముద్దా మురళి, తమ్మిరెడ్డి శివారెడ్డి, మండల సర్పంచులు అధ్యక్షుడు చెంచయ్య మరియు రెవెన్యూ, విద్యాశాఖ, పంచాయతీరాజ్ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, ఆత్మీయులు, వారి బంధువులు పాల్గొన్నారు.
పిల్లలుగా చూసుకుని టీచర్లు పంపించమంటే ఖచ్చితంగా ఆరు మందిని మంచి టీచర్లు పంపించిన ఘనత మా ఎంఈఓ దక్కింది. అందుకు ఆయనకి ధన్యవాదాలు చెప్తూ విరమించుకుంటున్నాం.
ఈనాటి thank you Chenchakrishnaiah గారు. రెవెన్యూ అధికారి గారైనటువంటి రాంబాబు గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ దినము ఈ దినము ఎంఈఓ గారికి మరియు ఏఈపిఆర్ గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రాప్తింపచేయాలని కోరుకుంటూ ఈ సభని అధ్యక్ష అధ్యక్షత వహించిన ఎంపీపీ గారికి, అలంకరించిన అధికారులకు, సభకు హాజరైన అధికార అనధికార ప్రజా నాయకులందరికీ నా ధన్యవాదాలు. నేను నా చదువునంతా నెల్లూరు టౌన్లో చదువుకొని ఉద్యోగమంతా పల్లెటూరులో చేశాను. నా ఉద్యోగ జీవితము ఫస్ట్ తోటపల్లి గూడూరుతో మొదలయ్యి చివరికి వెంకటగిరితో ముగింపైన నలభై సంవత్సరముల ఉద్యోగ జీవితము వివిధ హోదాల్లో పనిచేశాను. రెవెన్యూ డిపార్ట్మెంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో తోటపల్లి గూడూరు తర్వాత గూడూరుకు వచ్చాను. గూడూరు నుంచి గూడూరు నుంచి చిల్లకూరుకు పోయాను. చిల్లకూరు నుంచి వాకాడు పోయాను. వాకాడు నుంచి కోట వచ్చాను. కోట నుంచి కావలి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాను. తర్వాత వెంకటగిరికి వచ్చి, వెంకటగిరి నుంచి మళ్ళీ ఉదయగిరి వెళ్ళాను. ఉదయగిరి నుంచి మళ్ళీ వెంకటగిరికి వచ్చి వెంకటగిరిలో రిటైర్మెంట్ పొందుతున్నాను. వెంకటగిరిలో పదమూడు సంవత్సరాల సర్వీసును పూర్తి చేసుకున్నాను. నా జీవితంలో వెంకటగిరిలో ఎక్కువ సర్వీసు చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఈ వెంకటగిరిలో ప్రజలంతా వారి వారి అవసరములకు, వారి వారి పనులకు, ఆవేశాలు వాటికి ఎక్కువ లోనవుతూ ఉంటారు. వాటిని సున్నితంగా మనం పరిష్కరిస్తూ వారిని దగ్గరికి ఆదరింపజేసుకుంటే చాలా వారికంటే మంచోళ్ళు ఉండరు. అటు అటువంటి వెంకటగిరిని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ, వేరే డిపార్ట్మెంట్ల వారు కానీ ప్రజలకు అవసరాన్ని గుర్తించి వాళ్ళ అవసరాలను తీర్చగలిగే విధముగా, లేదు వారి అవసరాలకి ఏ విధంగా మార్పులు చేర్పులు చేసి వారి అవసరాలకి ఉపయోగపడతామో ఆ విధంగా చేసుకుంటూ పోతే వెంకటగిరిలో కానీ, ఎక్కడ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, ఇతర డిపార్ట్మెంట్లో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ సర్వీసుని పూర్తి చేసుకునవచ్చునని ఇది నేను నా నలభై సంవత్సరముల ఉద్యోగ కాలమునందు పొందిన ఈ అనుభూతిని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ సభకంతా నా నమస్కారాలు తెలియజేస్తాను.
Thank you sir. తదుపరి.
ఆ, మేము ముఖ్యంగా మా మండల అధ్యక్షులు తనూజ శివారెడ్డి గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంఈఓ గారికి, మా ఎంపీడీఓ గారికి, ముఖ్యంగా మా డిఈ గారు లక్ష్మీనారాయణ సార్కి, జై చంద్రశేఖర్ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, మీడియా మిత్రులు, తోటి ఉద్యోగస్తులు అందరూ కూడా నాకు చేతులు ఎత్తి అందరికీ దండం పెట్టుకుంటున్నా. ఎందుకంటే నన్ను చూడంగానే ముందు నవ్వు వస్తుంది నాకు. ఎదురు ఉండే వాళ్ళకి నన్ను చూడంగానే నవ్వు వస్తుంది వాళ్ళకి. నేను ఎటువంటి స్ట్రెస్లో ఉన్నానో, బాధలో ఉన్నానో అని వాళ్ళకి అటు నా ముఖం చూస్తే అట్లా అనిపిస్తుందేమో, నన్ను చూడగానే నవ్వుతారు. వాళ్ళు చూడగానే మళ్ళీ నేను నవ్వుతా. ఇట్లానే ఉద్యోగం మొత్తం, ఆ ఉద్యోగం మొత్తం ఇట్లే జరుగుతుంది. ఇంకా నేను రేపు నుంచి నన్ను చూసి నవ్వేవాళ్ళు ఎవరు?
అనేది ఒక బాధ. కాబట్టి ముఖ్యంగా ఒక రెండు ఒక మూడు విషయాలు ఏంటంటే నా యొక్క వ్యక్తిగత జీవితం గురించి అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్పుకోవాలా. మా మా యొక్క ఫ్యామిలీలో నేను ఏడు మంది సంతానంలో నేను మగవాళ్ళల్లో లాస్ట్ అతన్ని. కాబట్టి నన్ను నా గురించి ఇంట్లో పట్టించుకునేది లే. మా ఫాదర్ కానీ మదర్ కానీ ఎవరు నా ఇష్టమే, ఎట్టైనా తిరగచ్చు. కానీ మొత్తంగా నేను చదువుకుందే లేదు, అసలు అసలు చదివిందే లేదు. మొత్తం నేను చదువు ఒకవేళ చదివినా కూడా రా రాత్రి చదివి కూడా ఉదయానికి అసలు ఏం గుర్తుండేది కాదు. అటువంటి పరిస్థితుల్లో నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయినా, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయినా. అవి ఏ పరీక్ష రాసినా కూడా మనకు ఫెయిల్ అనేది ఇది మామూలు ఇది అయిపోయింది అని చెప్పి సరే చిన్నగా మళ్ళీ టెన్త్ క్లాస్ పాస్ అయినా, తర్వాత ఐటీఐ చేసిన. వీటిల్లో ఏంటంటే ఈ మా పెద్దన్న, మా నలుగురిలో మా పెద్దన్న అప్పట్లో ఆయన ఎల్సీ చదివి మొదట అసిస్టెంట్ ఇంజనీర్ కానీ, అంటే అప్పుడు ఇంజనీరింగ్ సూపర్వైజర్ అపాయింట్ అవ్వటం, అసిస్టెంట్ ఇంజనీర్ కానీ రిటైర్డ్ అయిపోయినారు. మా తండ్రి గారు అయిన మా నాన్నగారు ఈ లాస్ట్ ఉన్నాడు, ఈ దేనికి పనికి రాకుండా పోతాడు అని చెప్పి మా అన్నకి చెప్పి నన్ను ఒక ఎన్ఎంఆర్గా డైలీ వేజ్ ఎన్ఎంఆర్గా చేసి, అప్పుడు కూడా నాకు ఎస్టిమేట్ అనేది కూడా రాసేది చేత కాదు. నేను చదివితే కదా అసలు ఎస్టిమేటు, వర్కింగ్ ఎస్టిమేట్ అనేది కూడా రాసేది కాదు. అట్లాంటి పరిస్థితుల్లో నన్ను చూసి నాకు మా పెద్దన్న గారు ఉద్యోగం ఉద్యోగంలో చేర్పించి చేసిన తర్వాత ఇదే నీకు ఉద్యోగం, లాస్ట్ దీంట్లోనే ఉండి తర్వాత ఇది ఆ తర్వాత ఉద్యోగాలు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నేను ఎన్ఎంఆర్గా చేరడం. నా దురదృష్టం కొద్దీ నేను ఐదు సంవత్సరాలకి ఎన్ఎంఆర్ పూర్తి అయితే రెగ్యులర్ చేసేవాళ్ళు వర్క్ ఇన్స్పెక్టర్గా. కానీ మన అడుగు బాగాలే కదా, కానీ దేవుడు మనకి ఎట్ట జరగాలో అటు జరిపించాడు. పదహారు సంవత్సరాలు టెంపరీ వర్క్ ఇన్స్పెక్టర్గా పనిచేసి రెండు వేల రెండు నవంబర్లో బడ్జెట్ ప్రొవిజన్ కింద ట్రేసర్గా, అంటే టెక్నికల్ అసిస్టెంట్ ట్రేసర్గా రెండు వేల రెండు నవంబర్లో అపాయింట్ అవ్వటము. ఆ తర్వాత జేటీఓగా వెంకటగిరిలో పదకొండు సంవత్సరాలు జేటీఓగా పదకొండు సంవత్సరాలు వెంకటగిరి సబ్ డివిజన్లో పనిచేశాను. ఆ తర్వాత పది సంవత్సరాలు సర్వశిక్ష అభియాన్లో నెల్లూరులో పది సంవత్సరాలు పనిచేశాను. ఆ పనిచేసిన దానిలో జేటీఓగా ఐదు సంవత్సరాలు, ఏటీఓగా ఐదు సంవత్సరాలు పనిచేసి తదుపరి రెండు వేల ఇరవై రెండు అసిస్టెంట్ ఇంజనీర్గా పదోన్నతి ముందు మళ్ళీ నాకు అంటే నేను చెప్పే కదా, నా మీద నాకే నమ్మకం ఉండదు. నేను అసిస్టెంట్ ఇంజనీర్గా వస్తున్నాను, ఓఎం ఇది ఎస్టిమేట్లు వేయాలా, దీంట్లో వర్కింగ్ ఎస్టిమేట్లు ఉంటాయి, ఎంబుక్లు ఉంటాయి, చాలా చాలా కథ ఉంటుంది. కానీ ఇవన్నీ నాకు తెలుసు, కానీ చేతి మీదకి వచ్చేసరికి కొద్దిగా వెనకడుగు పడుతుంది. సరే దానికి నాకంటూ ఒక అసిస్టెంట్ ఉండాలా, నాకు ఎవరో ఒకరు బాగా తెలిసిన వాళ్ళు ఉండాలా అని చెప్పి అప్పట్లో నాకు దగ్గరగా వెంకటాచలము, సంఘము, దగదర్తి ఈ మండలాలన్నీ దగ్గరగా ఉండేవి. నాకు మా డి గారు ఇంతకుముందు ఏడుకొండలని వెంకటగిరిలో పనిచేశాడు. ఆయన విష్ణు నువ్వు దగ్గర అనుకొని ఉన్నావు, నీకు వెంకటగిరికి వస్తే అన్ని రకాలుగా ఉంటుంది, నీకు హ్యాపీగా జరిగిపోద్ది అని చెప్పాడు. తర్వాత నాకు జ్ఞానోదయం అయింది. తర్వాత సార్ అనేసి అప్పుడు రామనాయుడు గారి దగ్గరికి పోయి మన శివారెడ్డి గారే పోయి ఆయన చెప్పటం, వెంకటగిరికి ఏఈగా అపాయింట్ చేయటం జరిగిపోయింది. ఆ తర్వాత ఇంకెన్ని రోజులు ఉంటాడు ఈయన సరిగా, ఆయన రామనారాయణ గారు మినిస్టర్ గారు కూడా వస్తారు, ఆటోలు వేయించుకొని పోతారు, తర్వాత మీరు ఉండరు అని అన్నారు. లేదు లేదు సార్ అని మొన్న కూడా కనపడి అమ్మా ఉన్నావు కదంటే అక్కడే రిటైర్డ్ అయిపోతున్నాను సార్ అని చెప్పి. అట్లా ఈ వెంకటగిరి వేసిన తర్వాత ఇంకా అక్కడ కానీ అయితే నేను ఎస్టిమేట్ నేనే వేసుకోవాలా, వర్కింగ్ ఎస్టి బిల్లు నేనే రాసుకోవాలా, ఎంబుక్లో బిల్లు రాసుకోవాలి, ప్రతిదీ నేనే చేసుకోవాలా. వెంకటగిరిలో వచ్చిన తర్వాత నాకు ఒక మంచి మిత్రుడు గగనేంద్ర శోభన శ్యామ్, ఒకసారి అట్లా లేచి నిలబడే పది మందిలో రా. వాస్తవంగా నేను దాచిపెట్టుకుని కదా, నాకు ఉన్నది మనసులో ఉన్నది అన్నీ చెప్పేసింది. నాకు ఏమంటారు ఇది ఇది లేదు, ఏదుండా తప్పు కానీ ఉప్పు కానీ మాట్లాడేస్తాను అనమాట. నేను ఈ వెంకటగిరిలో మూడు ఎటువంటి రిమార్క్ లేకుండా, ఎటువంటి ఇది లేకుండా అన్ని చేశాను అంటే అది ఒక గగనం. గగనం గగన్ అనేవాడు లేకపోతే ఏ ఇక నేను లేను. నేను అసలు ఎప్పుడో లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళిపోయి ఉండేవాడిని. అంటే అయితే సక్సెస్ఫుల్గా వెంకటగిరిలో పూర్తి టైం సక్సెస్ఫుల్గా చేయగలిగాను. ఇదంతా ఆయన మన శివారెడ్డి. దీనికి తోడు ఇంకొక విషయం ఏంటంటే, ఏడుకి మళ్ళీ ఆ ఏడుకొండలు పోయిన తర్వాత లక్ష్మీనారాయణ మా పాత బాసు ఆయన, ఆయన ఇక్కడ జేఈగా పనిచేసాడు. ఈయన పోయి మళ్ళీ రామనాయుడు పోయేసి సార్ సార్ ఆయనే కావాలా మాకు ఎవరు వద్దు అని చెప్పి. సరే అయితే మళ్ళీ మా ఆవిడికి మళ్ళీ కోపం వస్తుంది. అవన్నీ ఇట్లాంటి పరిస్థితి ఉంది. ఇంకా ఏంటంటే మళ్ళీ సాయంత్రం నాకు వచ్చి నీకు వచ్చినట్టే కదా, అది ఎటువంటి లేదు. నాకు మటుకు ఏమన్నా అనుకో రిటైర్డ్ అయిపోయిన తర్వాత పాపం బాధ అయ్యింది నాకు. ఎంత వీడియో కాన్ఫరెన్స్ ఆయన మళ్ళీ కలెక్టర్ గారు ఆలోచించేసాడు, ఓకే ఓకే మీరు వచ్చినారు, వాళ్ళు వచ్చినారు, వీళ్ళు వచ్చినారు. అబ్బా నాకైతే అంటే భయం అయిపోయింది. కానీ ఏ ఒక్కసారి కూడా కలెక్టర్ గారి దగ్గర కానీ అందరి దగ్గర శబాష్ అని అని అనిపించుకున్నా కానీ నాకు నాలెడ్జ్ లేకపోయినా కూడా శబాష్ అనిపించుకున్నానే కానీ ఎటువంటి ఏ విషయంలో కానీ మా ఎస్సీ గారు శంకర్ నారాయణ ఉన్నాడు, ఆయన అయితే అసలు విష్ణు గారిని చూసి నేర్చుకుంటాం, నాకే తెలియదు, నన్ను చూసి నేర్చుకుంటున్నాడు అది. అది ఇటువంటి సంతోషకరమైన వార్తలు అంటే ఉద్యోగంలో జరిగాయి. ఈ ఏరియాగానే ఈ ఏరియాగానే ఇట్లాంటి సక్సెస్ఫుల్ అన్నీ చూశాను. కానీ బాధాకరమైన అంటే కొద్దిగా బాధగా ఉంది, చేయగలమా లేదా ఈ. కానీ వీటన్నిటికీ ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడు రంగనాయక స్వామి లాగా గగన్ గగన్ అని, ఆయన ద్వారానే అన్ని పూర్తి చేసుకుని ఎటువంటి ఇది లేదు. ఏదో బాబు నాయుడు గారు ఉన్నాడు, ఇరవై లక్షలు గోదా గోడౌన్ సీసీ రోడ్డు ఏమంటే ఎందుకేమో సార్ ఇరవై లక్షలు ఎందుకేమో రెండు కోట్లనే చేస్తాం ఏమో చేయగలం. ఈ యొక్క మండలం కోటి అరవై లక్షలు మండల పరిషత్ ఆఫీసు ఏకతాటి మీద చేయించిన వ్యక్తి ఎవరంటే గగను. ఈ అద దానితోడు దానితోడు మా డిఈ గారు ఆయన పూర్తి చేయించాడు కదా, ఆయన ఫైనల్ బిల్ అయిపోయింది. వీటన్నిటికీ మెయిన్ శివారెడ్డి శివారెడ్డి గారు. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఎక్కడో అనుకున్నా, నేను వెంకటగిరిలో నా యొక్క నిర్ణయం కరెక్ట్ అయిన నిర్ణయం, కరెక్ట్ అయింది, అన్నీ అనిపిస్తున్నా, ఏమి ఇబ్బంది లేదు. నేను హ్యాపీగా సంతోషంగా రిటైర్డ్. ఈ అవకాశం ఇచ్చిన మా ముఖ్యంగా నాకు అన్ని రకాలుగా సహకరించి మా మండల అధ్యక్షులు ఆయన కూడా దండం పెట్టుకోవాలనుకో. ఆహా కాదు కాదు, నేను చూస్తుంటా కదా మీటింగుల్లో కానీ ఎక్కడైనా ఎన్నిసార్లు జనరల్ బాడీ మీటింగ్ జరిగినా నన్ను ఒక్కరినే ఎవరు కూడా ఇదిగో ప్రత్యేకించి ఎవరు కూడా ఏమి ఇది ఎక్కడ అది ఎక్కడ అడిగిందే లేదు. ఎందుకంటే నాకు యాభై నాలుగు వర్కులు వచ్చినాయి, యాభై నాలుగు కంప్లీట్ చేసేసా, అన్ని బిల్లులు చేసేసా. అట్లనే జీజీఎంపీ గడప గడప దాంట్లో ఎనభై తొమ్మిది వచ్చినాయి, ఎనభై రెండు వచ్చినాయి, తొంభై రెండు వచ్చినాయి, ఎనభై తొమ్మిది చేసేసా, బిల్లులన్నీ చేసా. ఒకటి నేను ఇక్కడ ఒక సక్సెస్ఫుల్గా చేశాను అంటే ఈ రోజు ఆయన బిల్లు వచ్చింది, ఆయన పని చేసాడు, రేపు ఉదయానికి బిల్లు చేసి ఇచ్చేసేవాడిని. ఎందుకంటే వీళ్ళకి అప్పుడు తొందరగా డబ్బులు రావు, వీళ్ళకి మళ్ళీ అదేంది ఇదేంది అనేవానుకో, మనకెందుకు మన పని చేసేసాము. అందుకని ఇక్కడ సక్సెస్ఫుల్గా చేశాను అంటే నా పని నేను చేసి సకాలంలో వాళ్ళకి చేసి ఇచ్చేసాను. తర్వాత సంగతే ఎన్ని ఏదున్నా కూడా అంటున్నాను.
శతద్రవంశ యోధుడు, పీడితుల నుండి బాధితుల నుండి సంతోషపెట్టే వారి వరకు అందరినీ చూసినటువంటి వారు మన వెంకటగిరి మండల విద్యాశాఖ గౌరవ ఎంఈఓ గారు ని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. సమయాభావం అనే విషయం సారు కూడా తెలుసు. సారు సమయానికి తగ్గట్టుగా ఉంటారు. Thank you sir.
హద్దు లేదు. మిమ్మల్ని చూస్తే కురుక్షేత్రంలో అక్కడ మామూలు యుద్ధం జరిగితే ఇక్కడ అభిమాన యుద్ధం జరగబోతుందని అని అనుకుంటున్నా. అయితే యుద్ధం ఆపాలి, యుద్ధం ఆపాల్సిందే. అలాగా ఒక్క రెండే రెండు నిమిషాలు తీసుకొని ముగిస్తాను. ముందుగా ఈ స్థాయి కల్పించిన, జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి రుణపడుతూ వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే ఒక లీడర్కి పేరు వచ్చిందంటే అతని శక్తియుక్తులే కాదు, చుట్టూ తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ సహాయ సహకారాలు ఉంటేనే లీడర్ అనిపించుకుంటారు. మన మండల అధ్యక్షురాలు ఉన్నారు మేడం గారు, ఆమె కింద ఉండేటువంటి సిబ్బంది అందరూ కలిసి పనిచేస్తేనే వ్యవస్థ ముందుకెళ్తుంది, అలాగే ఆవిడకి మంచి పేరు వస్తుంది. అంతే ఎవరైనా సరే. మరి ఇప్పుడు కమల విష్ణు గారు మాటలు ఎప్పుడు వినలే నేను, నేనే ఎక్కువగా మాట్లాడేవాడిని అని అనుకున్నా. అద్భుతంగా మాట్లాడారు. ఇవన్నీ మా ఉపాధ్యాయుల వల్లే ఆయనకు అబ్బాయి. That is teacher role of every each and every department and any generation. జనరేషన్ని సృష్టించే వాళ్ళం మేము. సరే, ఆయనకి ఒక్కడిగా ఉంటే మాటలు రాలా, పక్కన శ్రీమతి ఉంటేనే వచ్చింది. ఇప్పటిదాకా చూడలేదు నేను. అలాగే చివరిగా మనం ఏంటంటే, మనం ఎప్పుడు కూడా లెర్నర్సే. మనం నేర్చుకున్నది నా డిపార్ట్మెంట్ గురించి మాత్రమే. మరి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రంగంలో నిష్ణాతులుగా ఉంటారు. మన పిల్లల్ని కూడా అలాగనే తీర్చిదిద్దాల. డబ్బు విలువ చెప్పేసాం మనం పుట్టంగానే, ఎందుకంటే ఆ డబ్బుతోనే విలువ కట్టేసాం ఈరోజు. అది కాదు మనకు కావాల్సింది. విలువలతో కూడిన చదువు ఎవరికైతే పిల్లలకి అబ్బుతుందో వాళ్ళు ఖచ్చితంగా రాణిస్తారు. చిన్న ఉదాహరణ మన మధ్యలో జరిగింది. ఒక పేదవాడు, ఒక డబ్బు ఉన్నవాడి కొడుకు చదువుకున్నారు వెంకటగిరిలోనే. పేదవాడి కొడుకు ఆఫీసర్ అయ్యాడు, డబ్బున్నవాడి కొడుకు వ్యాపారస్తులయ్యారు. మరి ఒక కోటీశ్వరుడు వీళ్ళిద్దరిని చూసి పేదవాడి కొడుకుని నువ్వు బెస్ట్ సిటిజన్ అని అన్నాడు, బెస్ట్ ఆఫీసర్ అన్నాడు, ఆల్ the best అన్నాడు. నేను అడిగాను, ఎందుకయ్యా ఆయన్ని మాత్రం మెచ్చుకున్నావు అని అంటే, పేదరికం నుంచి తర్వాత కింద నుంచి పైకి వచ్చే అధికారి అయిన వాడు గొప్పవాడు, కష్టపడిన మనస్తత్వం ఉంది కనుక. డబ్బుండేవాడు చదువుకోవడం పెద్ద సమస్య కాదు, పేదవాడు చదువుకుంటేనే ఆ కుటుంబం అంతా కూడా బాగుంటుందని చెప్పారు. సో ఇప్పుడు మా పాప చేత మాట్లాడిచ్చాను, ఇది లెర్నింగ్, ఎలా మాట్లాడుతుంది, అందరి మధ్యలో సమక్షంలో ఎలా ఉంటుంది అని నేర్పించడానికి నేను మాట్లాడమన్నా, చూసారా? సో ఇలాంటి లెర్నింగ్ అనేది మనం చనిపోయేంత వరకు ఉంటుంది. నేను అన్నీ తెలుసు అన్నవాడు పరమ మూర్ఖుడు నా దృష్టిలో. సో నేర్చుకోండి, ఎక్కడ ఏదైనా కూడా నేర్చుకోండి. Thank you. మీ అందరి అభిమానాన్ని చూరగొన్న దానికి నాకు నేను కృతజ్ఞతలు పేరు పేరున చెప్తున్నాను. తర్వాత మన ఎంపీడీఓ గారు చెప్పారు తీర్థయాత్రలకు వెళ్ళండి అని. మాది డబుల్ ఇంజిన్ సర్కార్, మా వెనక ఇంకొక పిట్ ఉంది, మా మేడం గారు కూడా టీచర్, ఇంకా ఆరేళ్ళు సర్వీస్ ఉంది, ఆ తర్వాత నేను చేస్తాను సార్ తీర్థయాత్రలు కలిపి. ఈ మధ్యలో కుదరదు, ఆమె పనులు నా పనులు అన్నీ చేసుకోవాలి. అమ్మ మీకు నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చిన్నవారైనా కూడా సమన్వయంతో పనిచేశారు మీరు. ఎంపీడీఓ గారు ఇటీవలే పరిచయస్తులు కాబట్టి నేను విన్నది కష్టపడే మనస్తత్వం, అందరినీ కలుపుకోయే మనస్తత్వం ఎంపీడీఓ గారిది కూడా స్ట్రిక్ట్గా కూడా ఉంటారు అని నేను విన్నాను. ఖచ్చితంగా మన ఉద్యోగ నిర్వహణలో ఆ ఖచ్చితత్వం ఉంటే వ్యవస్థ కూడా బాగుంటుంది. Thank you sir. ఇక రాంబాబు అయితే ఎప్పుడు అసలు మాట్లాడరు. మేము దాదాపు పదేళ్లుగా కలిసి పనిచేస్తున్నాం. ఎప్పుడు పోయినా వెంకటేశ్వర్లు అంటారు, మీ పని హాయ్ సార్, కూల్గా కామ్గా కూర్చో ఉన్నారు కుర్చీలో, మేమైతే అన్నీ తిరుగుతూ ఉంటామని చెప్తాం. సో వారు కూడా ఈ ముగ్గురు అంటే నేను చెప్పుకోకూడదు, వీరిద్దరు కూడా రిటైర్ అవుతుంటే కొంత లోటు ఉంటుంది. మా డిపార్ట్మెంట్లో ఇంకా లోటు ఎక్కువైంది, అసలు మనుషులు లేరు. తహసీల్దార్ పోతే తహసీల్దార్ ఎక్కడి నుంచో వస్తారు, ఈఈ గారు పోతే ఈఈ గారు, ఏఈ గారు పోతే ఏఈ గారు వస్తారు, ఎంఈఓ పోతే రాలేని పరిస్థితి. ఇప్పుడు డివిజన్ అంతా నలుగురు ఉన్నారు. మా ఉపాధ్యాయులు రేపు పాపం ఐదు గంటలకి ఎవరు ఇంక్రిమెంట్ ఇస్తారా అని రేపు ఒకటో తారీఖు చూస్తూ ఉంటారు. సో నేను రిటైర్ అయినా సరే సలహా సంప్రదింపులు సర్వీసు సంబంధించి ఏమైనా ఉంటే మధ్యస్థాలు కాకుండా అవి ఇస్తాను.
సెటిల్మెంట్లు వద్దు దయచేసి. Thank you, thank you very much. మీ అందరికి ఒక్కసారి ధన్యవాదాలు.
Thank you sir. కూడా అందరికీ విజ్ఞప్తి, ముందస్తుగా మన మండల పరిషత్ అధ్యక్షుల వారిచే ముగ్గురి అధికారులకు సన్మానం చేయబడుతుంది. ఆ తదుపరి ఒక్కొక్కరు వచ్చి వారి వారి అధికారిని సన్మానించుకోవాల్సిందిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. సో అందరూ కూడా సంయమనాన్ని పాటించవలసిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి వారి యొక్క మంత్రోచ్చారణ జరుగుతుంది. స్వామి అందుకోండి మైకు, ఇచ్చుకోండి దీవెనలు.
సన్వా సంచామయజసాత్ ప్రజామాయుర్ధనం చ
వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, ఎండిఓ గారు మిమ్మల్ని అధికారులు సన్మానించినాక దయచేసి మీరు క్యూలో వస్తే అంతా సవ్యంగా జరుపుకుందాం. అందరం ఇక్కడే ఉన్నాం, అంతా ఇక్కడే ఉంది, అన్నీ జరుగుతాయి. సో దయచేసి ఓపికతో ఒక ఐదు నిమిషాల సంయమనం పాటించవలసిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాం. Thank you.
రుద్రాస్వావ్యర్నమ సోమసత్యామిత్రం దేయం మిత్రదేయం నాస్తు అనురాధాన్న విషా వర్ధయంతాః శతం జీవేమ శరదస్య వీరాః వైశ్వానరో రశ్మిభిర్మా పునాదో వాత ప్రాణేనే సురమయో భో జావా పృథివీ పయసా పయోభిః ఋతావరేరగ్నయే వా పునీతాం బృహద్భిः సవ్రతస్సుభిः వరిశిష్టార్ధేవమన్మభిः అగ్నే దక్షైः పునాహిమాం येन దేవా అపనత येనాపో దివ్యంగసః. ప్రతి ఒక్కరు కూడా క్లాప్స్ కొట్టండి. ప్రజాపతేన త్వదేతాన్యన్నో విశ్వ జాతాని పరితాపభూవ యత్కామాస్తే జుహమస్తన్నాస్తు వయగ్వశ్యామపదయోరజీనాం శతమానం భవతి సదాయ పురుషః సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సుమంగళీరియం మధో నిమాగో సమేత పశ్యత సౌభాగ్యమస్యేతత్వాయాదాస్త విపరేతనాం ధాన్యం ధనం వశం బహుపుత్రలాభ శత సంవత్సరం దీర్ఘమాయుః అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్య ప్రసాద ఫలసిద్ధిరస్తు. సుఖజీవన ప్రాప్తిరస్తు.
తొందరపడుతున్నారు, గంట సేపు ఉందాం, పది నిమిషాలు తోచుకోవద్దు దయచేసి. ఇప్పుడు ఈ సన్మానం ఎంపీపీ గారిచే చేయబడింది. అయిపోయిన వెంటనే ఎండిఓ గారు, డిఈ గారు లైన్. నవ్వండి సార్, నవ్వాలి. చిద్విలాసులారా, ఓం నమో వెంకటేశాయ. నవ్వాలి. మీ నవ్వు మాకెంతో ఆనందం, అదే చిరస్మరణీయం, అదే memorable thing. So this is a memorable moment. ఆగాలి, తొందరపడద్దు, దయచేసి తొందరపడద్దు. లక్ష్మీనారాయణ గారు కమలా విష్ణు గారిని సన్మానిస్తున్నారు. కమలా విష్ణు గారిని డిఈ గారు సన్మానిస్తున్నారు. మరి వారి మిత్రులు చంద్రశేఖర్ గారు కమలా విష్ణు గారిని సన్మానించుకుంటున్నారు. ముందు అడ్డు అడ్డు తొలగినట్టయితే ఫోటోలు బాగా వస్తాయి. ఇది రసాభాస అయిపోతుంది, రసాభాస అయిపోతుంది. గజమాలతో సత్కరిస్తున్నారు సార్. దయచేసి ఆ మాలని సార్ మీద పెట్టబాకండి, కొంచెం పైన ఉంచండి. ఆయన మొదలే ఆ ఘనంగా అయ్యా ఫోటో బాగా వేసుకో, ఫోటో వేసుకో. సార్ కనిపించేటట్టు ఉండాలా, గజమాల కాదు. Okay, very good, very good, right. సభికులకు విజ్ఞప్తి చేస్తున్నాం, విధంగా ఉండాలి, ముందుగానే ప్లాన్ చేసుకోండి. అలాగే నో ప్రాబ్లం. ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి కదా. మరి అదేవిధంగా చిన్నారెడ్డి గారు వరుసలో ఉన్నారు. శ్రీనివాస్ గారు తీసుకోయా గారు సన్మానిస్తున్నారు. ఓకే ఫోటో రండి. ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారిని సన్మా సన్మానిస్తున్నారు శంకరయ్య గారు. క్రమంలో వచ్చి ఎంఈఓ గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. ముందస్తుగా మాకు మండల విద్యాశాఖకి అవకాశం ఇచ్చినట్లయితే పర్లేదు, ఫోన్ చేసేవారు ఫోన్ చేస్తారు, వచ్చేవారు వస్తారు. మందేమి ఒకరి అయ్యా మీరు ఒకవైపు నుంచే రండి, సినిమా చూస్తాం కదా, ఒకవైపే చూడు, అటు ఒకవైపు నుంచే రండి. ఎంఈఓ గారిని సన్మానిస్తున్నారు. పేరు చెప్పండి.
తిరుగొండల హరి ఎంఈఓ గారిని సన్మానిస్తున్నారు. శివారెడ్డి గారు పెట్టిన కిరీటం అటు ఇటు ఇంక జరగదంట, చూద్దాం. కానివ్వండి, ఆ కిరీటానికి తగలకుండా మీరు పూలమాలలు వేసి సన్మాన సన్మానం చేయాల్సిందిగా. వస్తున్నా ఇదో ఉన్నారు ఉన్నారు. కత్తి తీయట్లే, కత్తి డాల్లో ఉండిపోయింది, కత్తి తీయాలి వాళ్ళు. ఉపాధ్యాయులు ఎంఈఓ గారి దంపతులను సన్మానించుకుంటున్నారు. రెడ్డి గారు ఫోటోకు బాగా నిలబడాలా, మీరు బ్యాక్ వైపు ఉన్నారు, ఫోటోకు నిలబడండి, ఫోటో ఫ్రేమ్ లో ఉండండి. ఏవో నన్ను కూడా తీసుకోండి ఆ ఫోటో సోదరులారా, ఫోటో మిత్రులారా, నన్ను కూడా కవర్ చేసుకోండి. మీరు అటు వెళ్ళకుండా ఇటు ఎందుకు వస్తారు బాబు? ఆ బావగారికి బావగారు ఎంఈఓ బావగారు శ్రీ వల్లభ గారు ఎంఈఓ గారి దంపతులను సన్మానించుకుంటున్నారు. చూడండి, వీక్షించండి. ఓ చిరస్మరణీయ సన్నివేశం ఆర్వీఎం హై స్కూల్లో నుండి శ్రీ వల్లభ గారు ఎంఈఓ దంపతులు వచ్చున్నారు. వారు ఎంఈఓ గారి దంపతుల్ని ఆశీర్వదిస్తున్నారు. ఫోటోకు చక్కగా సార్ ఉపాధ్యాయులు ఒక్క నిమిషం ఓపిక పట్టండి. వెలుగువారు మన ఎంఈఓ గారి కోసం చూస్తున్నారు కాబట్టి ఏం చేస్తున్నా ఏమున్నది సన్మానిస్తున్నారు. తమ్ముడు వేసుకో ఫోటో. ఓకే, నేను పక్కకు రమ్మంటారా? అయితే అయితే ధన్యవాదములు. ఎంఈఓ గారిని సన్మానించారు. ఎంజేపీ ప్రిన్సిపల్ గారు పరంధామయ్య గారు, పాండురంగయ్య గారు ఎంఈఓ గారిని సన్మానిస్తున్నారు. ఎంతో ఆనందం పొందుతున్నాడు. ఏ విధమైన సన్మానం ఘట్టం ఇక్కడ జరుగుతున్నది. వీక్షకులారా వీక్షించండి, ఆనందించండి, సంతోషించండి, సంబరపడండి.